Hi friends, welcome back to our YouTube channel Typical Indian wife. నేను ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటో చెప్పనా? అది వచ్చేసి వెజ్ బిర్యానీ. మనం ఈరోజు చాలా అంటే చాలా సింపుల్గా వెజ్ బిర్యానీ చేసుకున్నాము. అసలు వెజ్ బిర్యానీ చేసుకోవడం ఎంత సింపుల్ అని తెలిస్తే ఎవరైనా ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అంత ఈజీగా సింపుల్గా ఉండిద్ది. సో వెజ్ బిర్యానీ చేయడం ఎలాగో చూసేద్దాం రండి. వెజ్ బిర్యానీ చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆలు, టమాటా, బఠానీలు. బఠానీలు ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా మీ దగ్గర అవైలబుల్గా క్యారెట్ కానీ, బీన్స్ కానీ, ఏ క్యాలీఫ్లవర్ కానీ అట్లాంటివి ఏమున్నా సరే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్, బీన్స్, క్యాలీఫ్లవరు అవైలబుల్గా లేవు కాబట్టి నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, ఆలు, బఠానీతోటి సింపుల్గా వెజ్ బిర్యానీ చేయబోతున్నాను. చూశారు కదా, వీడియోలో చూపించినట్టుగా వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. ఇంకా బిర్యానీ ఆకు, జీడిపప్పు, యాలుక్కాయలు, లవంగాలు, చెక్క, మొగ్గ. ఇంకా మీ దగ్గర ఏమైనా మసాలా దినుసులు అవైలబుల్గా ఉంటే మీరు అవి కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనం బాండీ పెట్టుకొని, నేనైతే రైస్ కుక్కర్ పెట్టుకున్నాను, మీ ఇష్టం, మీరు బాండీ అయినా పెట్టుకోవచ్చు. బాండీ పెట్టుకొని దాంట్లో ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగేదాకా వెయిట్ చేయాలి. చూసారు కదా, నెయ్యి కరిగిపోతుంది. నెయ్యి కంప్లీట్గా కరిగిన తర్వాత నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. మీ ఇష్టం ఏది ఎంత క్వాంటిటీలో వేసుకుంటారు అనేది. మీ ఇంట్లో వాళ్ళు నెయ్యి తినకపోతే మీరు ఓన్లీ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. లేదు మాకు ఆయిల్ ఇష్టం లేదంటే కంప్లీట్గా నెయ్యి అయినా వేసుకోవచ్చు. కానీ రెండు వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉండిద్ది. ఇప్పుడు అది కరిగిన తర్వాత ఆయిల్ నెయ్యి రెండు వేడెక్కుతాయి. ఇప్పుడు రెండు వేడెక్కిన తర్వాత ఫస్ట్ మన దగ్గర ఉన్న మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, మొగ్గ, అంజీరా, జాజికాయ, జాపత్రి, షాజీరా, జీరా అవన్నీ వేసుకోవచ్చు. ఫస్ట్ బిర్యానీ ఆకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిగిలిన మసాలా దినుసులు కూడా అన్నీ వేసుకోవాలి, జీడిపప్పుతో సహా. జీడిపప్పు కూడా వేసుకొని ఇప్పుడు అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేయదా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి.
చూశారు కదా, ఓ పక్క అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. మనం వెజ్జీస్ అవి కట్ చేసుకోకపోతే ఈ ఫ్రై అయ్యేలోపు వెజ్జీస్ అన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు. అటు ఇటు రెండు ప్యారలల్గా చేసుకుంటే మల్టీ టాస్కింగ్ అవుతుంది, మనకి త్వరగా పని కూడా అవుతుంది. ఇప్పుడు అవి మసాలా దినుసులు వేగిపోయాయి కాబట్టి నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలి. చూశారు కదా, మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగడం కంప్లీట్ అయిన తర్వాత ఆలు వేసుకోవాలి. మీరు బీన్స్ క్యారెట్ వేసుకునే పని అయితే ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి తర్వాత బీన్స్ వేసుకొని దాని తర్వాత క్యారెట్ ఆలు రెండు ఒకేసారి వేసుకోవాలి. బీ ఇప్పుడు ఆలు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆలు ఫ్రై అవుతున్నాయి. ఆలు ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. చూసారు కదా, మనం ఆలు ఇంకా వీడియోలో అయితే ఆలూనే ఫ్రై అవుతున్నాయి, నేను నెక్స్ట్ గురించి చెప్తున్నాను. ఆలు ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేస్తూ వెయిట్ చేయాలి. అంతలోపు మీరు బియ్యం కడిగి పెట్టుకోవడం అట్లాంటి పనులు చేసుకోవచ్చు. త్వర త్వరగా అయిపోతాయి అట్లా చేసుకోవడం వల్ల. మధ్యలో మధ్యలో కలబెడతా ఉండాలి, లేకపోతే ఆలు కుక్కర్కి అడుగంటిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కూడా అంతే, మధ్యలో మధ్యలో కలబెడతా ఉండాలి, లేకపోతే అది త్వరగా అడుగంటిపోతుంది. బా గిన్నె మాడిపోయిద్ది, మనం కష్టపడాల్సి వచ్చిద్ది చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలంటే. సో దాని బదులు మధ్యలో మధ్యలో కలుపుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్ నాకు తెలిసినంత వరకు. చూసారు కదా, మన ఆలు ఫ్రై అవనొచ్చాయి. ఇంకా ఓన్లీ టూ మినిట్స్కి ఫ్రై అయిపోతాయి. అదిగోండి అడుగంటుతుంది కదా, అందుకే మధ్యలో మధ్యలో కలబెడతా ఉండాలి.
మీరు వెజ్ బిర్యానీలోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ కానీ, కుర్మా కానీ, ఆలు కుర్మా కానీ, చికెన్ కర్రీ కానీ ఏది చేసుకున్నా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. అదిగోండి, ఆలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇట్లా కలబెట్టకపోతే అదిగో అడుగంటుతుంది కదా, అడుగంటుద్ది. సో చాలా కేర్ఫుల్గా చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయింది అని అనుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం. కారం ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అవి కూడా వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ సాల్ట్ పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి వేస్తాను. బఠానీలు వేసాను. బఠానీలు ఫ్రై అయిన తర్వాత నేను బఠానీలని మా ఆఫ్టర్నూన్ చేసుకుంటున్నాం కాబట్టి మేము మార్నింగ్ నుంచి నానబెట్టుకున్నాను. మీరు పొద్దున్నే చేసుకునే పని అయితే నైట్ అంతా సోక్ చేయాలి. అట్లా సోక్ చేయడం వల్ల బాగుంటాయి సింపుల్గా, అంటే పచ్చి పచ్చిగా లేకుండా నవలడానికి అట్లా బాగుంటాయి. చూసారు కదా, నేను కొంచెం కారం కూడా వేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో కారం బాగా తింటారు కాబట్టి. ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు, కారం అనేది ఆప్షనల్. వెజ్ బిర్యానీలో మసాలాలు ఎక్కువ వేసుకోకూడదు. మసాలా అంటే గరం మసాలా, ధనియాల పొడి కానీ సింపుల్గా వేసుకోవాలి. దానివల్ల మనకి ఎక్కువ ఘాట్ లేకుండా ఉంటుంది, ఇంకా చాలా మంచిది కూడా హెల్త్గా. ఎక్కువ మసాలాలు తినకూడదు. సో కొంచెం ధనియాల పొడి వేసాను. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను కొంచెం. మాకు ఇంట్లో చేసుకునే అవ అవైలబుల్గా లేవు, అందుకని కొనుక్కొచ్చుకున్నవి తీసుకొని వేసుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని కలబెట్టి ధనియాల పొడి, గరం మసాలా అన్నీ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది పచ్చి వాసన పోయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని టమాటాలు కొంచెం సేపు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలు మగ్గించుకుంటున్నాం కాబట్టి కొంచెం కలబెట్టి దాని మీద మూత పెడితే టమాటాలు త్వరగా మగ్గుతాయి. ఎప్పుడైనా టమాటాలు మగ్గడానికి మంచి ఆప్షన్ అదే. కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు నేను అన్నీ బాగా కలవడానికి అటు ఇటు కలియబెడుతున్నాను.
ఈలోపు మనం పక్కన పెట్టుకున్న, మేము బాస్మతి బియ్యంతో చేసుకుంటున్నాము. ఇంట్లో రైస్తో చేసుకున్నా సరే వెజ్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. బాస్మతి బియ్యా బియ్యాన్ని ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను. ఈ టమాటాలు మగ్గేలోపు మనం బాస్మతి బియ్యం కడిగి రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, టమాటాలు మూత పెట్టడం వల్ల త్వరగా మగ్గాయి. టమాటాలు మగ్గాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు పొయ్యి మీద ఉంచాలి. కొత్తిమీర పుదీనా కూడా మగ్గే వరకు. మన కొత్తిమీర పుదీనా మగ్గిపోయాయి. సో ఆపేసి కుక్కర్ని దించాను. ముందే చెప్పాను కదా, నేను బాస్మతి బియ్యం నానబెట్టి కడిగి పెట్టుకున్నా అని. ఆ కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని దీంట్లో వేస్తున్నాను. ఇలా రైస్ కుక్కర్లో చేసుకోవడం వల్ల వెజ్ బిర్యానీ మనం చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ రైస్ కుక్కర్లోనే కాదు, మామూలు కుక్కర్లో కూడా వెజ్ బిర్యానీ చేసుకోవచ్చు. ఆ వీడియో ఇంకోసారి చేస్తాను, అది కూడా చాలా సింపుల్. ఎప్పుడు పిల్లలు అడిగినా చాలా సింపుల్గా చేసి పెట్టవచ్చు, రెస్టారెంట్లకి అక్కడికి వెళ్ళకుండా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ రాకుండా వడకట్టుకొని బియ్యం మొత్తం వేసేసాను. ఇప్పుడు బియ్యం మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ అన్నీ కలిసేలాగా చూస్తున్నారు కదా, బియ్యం ఇరిగిపోకుండా చిన్నగా నిదానంగా కలబెట్టాలి సింపుల్గా. ఒకవేళ అడుగు అంటే బాగా అడుగు అంటుంటే వేరే గిన్నెలోకి మార్చుకొని ఇంకో రైస్ కుక్కర్లో వేసుకోవాలి. బాగా అడుగు అంటితే మనం దాంట్లోనే చేయడం వల్ల ఆ వాటర్ మా ఆ స్మెల్ వస్తాయి, మాడిన స్మెల్, దాంతోపాటు రైస్ మొత్తం వచ్చిద్ది. సో ఇప్పుడు మనది బా అంత అడుగు అంటలేదు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మనం తీసుకున్న బియ్యానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను, అందుకే కప్పు కప్పున్న ఆహా మేము మూడు కప్పులు బియ్యం తీసుకున్నాం. సో కప్పుకి కప్పున్నర ప్రకారం మూడు కప్పులు నాలుగున్నర కప్పు వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసి ఒకసారి మొత్తం కలబడి కలబెట్టి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మేము కల్లుప్పు వేసాము. మొత్తం ఒకసారి తిప్పి ఉప్పు కరిగాక సాల్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసుకెళ్ళి నేను రైస్ కుక్కర్లో పెడుతున్నాను. రైస్ కుక్కర్లో పెట్టి మూత పెట్టి స్విచ్ చేస్తే మనకి tasty tasty veg biryani ready అవుతుంది.
మొత్తం ఉడికాక దాని మీద కొంచెం ఆయిల్ వేసుకో నెయ్యి వేసుకోవాలి. చూసారు కదా, మన వెజ్ బిర్యానీ రెడీ అయింది. సో ఇప్పుడు నేను దాని మీద ఊరక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత మొత్తం ఒకసారి పైనుంచి కింద వరకు కలబెట్టాలి. చాలా సిం నిదానంగా బాగా కలబెట్టాలి, బియ్యం ఇరిగిపోకుండా. లేకపోతే అన్నం ఇరిగిపోయి బాగోదు. చూస్తున్నారు కదా, నెయ్యి వేసాను. ఇప్పుడు దాన్ని నిదానంగా పైనుంచి కింద వరకు కలబెడతాను. అట్లా చేయడం వల్ల చాలా టేస్టీ బాగుంటుంది. చూసారు కదా, మనకి tasty tasty veg biryani ready అయిపోయింది. మీకు నా వీడియో నచ్చిన నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకసారి వెజ్ బిర్యానీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇట్లా మంచి మంచి వంటల వీడియోస్ అన్నీ అలా వస్తాయి. నేను వంటల వీడియోస్తో పాటు సంస్కృతి సాంప్రదాయాల గురించి కూడా చెప్తాను. Please like, share.